తాజా అంశం చూస్తున్నాం. విశాఖ పరవాడ ఫార్మాసిటీలోని శ్రీకర్ ఫార్మాలో పేలుడు ధాటికి 15 మంది కార్మికులు గాయపడ్డారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరరావు అడిగి తెలుసుకుందాం. నాగేశ్వరరావు, ప్రమాదం ఎలా జరిగింది? గాయపడిన కార్మికుల పరిస్థితి ఎలా ఉంది?
శర్మ, గాయపడ్డ వారందరినీ కూడా కొంతమంది చాలా తీవ్ర గాయాలయ్యాయి. ఒక నలుగురు పరిస్థితి విషమంగా ఉందని కూడా చెప్తున్నారు. వారందరినీ కూడా గాజువాకలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలిస్తూ ఉన్నారు. ప్రమాదం ఎలా జరిగిందనే దానిపై కారణాలు ఇంతవరకు తెలియరాలేదు. అయితే శ్రీకర్ ల్యాబొరేటరీలో ఇవాళ ఉదయం అంటే ఒక గంటన్నర క్రితం ల్యాబొరేటరీలో ఉన్నటువంటి అమ్మోనియం ట్యాంక్ పేలిపోవడంతో ఈ ప్రమాదం జరిగిందని ప్రాథమికంగా తెలుస్తూ ఉంది. ఒక్కసారిగా పేలుడు సంభవించడంతో ఆ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. పేలుడుతో పాటు వాయువులు విరజిమ్మడంతో కొంతమందికి గాయాలయ్యాయి. ఒంటి మీద వాయువులు పడి గాయాలయ్యాయి. అలాగే విషవాయువు కావడంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయి అందరూ కార్మికులందరూ కూడా బయటకు పరుగులు తీశారు. విషవాయువులు దాటికి అలాగే వేడి వాయువులు మీద పడడంతో కొంతమందికి గాయాలయ్యాయి. వీరందరినీ కూడా గాజువాక ఆసుపత్రికి తరలిస్తూ ఉన్నారు. వీరిలోనే నలుగురు విషమంగా ఉందని చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఎంతమందికి విషమంగా ఉన్న వారి పరిస్థితి ఎలా ఉందనేది ఇంకా తెలియలేదు. ప్రాణాపాయం ఉందా లేదనే విషయం సమాచారం లేదు. మిగతా వారందరినీ కూడా ప్రాథమిక చికిత్స అనంతరం అక్కడ నుంచి గాజువాకలో ఉండే ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ప్రమాదానికి గల కారణాలు అప్పుడే తెలిసే అవకాశం లేదు. అంటే యాజమాన్య నిర్లక్ష్యం వల్ల జరిగిందా లేకపోతే ప్రమాదవశాత్తు ఏమన్నా అంటే రసాయనిక చర్య వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఫార్మా కంపెనీల్లో రసాయనిక చర్యలు సరిగ్గా పొరపాటు జరగడం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. కార్మికులు ఎవరైనా సరే రియాక్టర్లను సరైన రీతిలో నిర్వహించిన పక్షంలో సరైన పర్యవేక్షణ లేని క్రమంలో ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. గతంలో కూడా చాలా పరిశ్రమల్లో, ఫార్మాసిటీలోను అలాగే హెటిరో పరిశ్రమలోను ఇలాంటి సందర్భాల్లో ఎక్కువ శాతం రియాక్టర్లలోనే పేలుడు సంభవించి కొంతమంది చనిపోయిన ఘటనలు జరిగాయి. చాలా సందర్భాల్లో గాయాలయ్యాయి. ఈ ప్రమాదానికి కారణాలు ఏంటనేది తర్వాత విచారణలో తెలిసే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే గాయపడిన వారందరినీ కూడా ప్రైవేట్ ఆసుపత్రికి తరలిస్తూ ఉన్నారు. శర్మ,
నాగేశ్వరరావు, ఆసుపత్రికి తరలించే క్రమంలో ప్రభుత్వ అధికారులు కానీ యాజమాన్యం నుంచి కానీ ఎవరైనా సహాయపడుతున్నారా?
యాజమాన్యం తరపు నుంచి ఆసుపత్రికి కొంతమంది బయలుదేరారు. ప్రభుత్వ అధికారులకు ఇప్పుడే సమాచారం అందింది. సమాచారం అందిన తర్వాత దీనిపై విచారణ నిర్వహించే అవకాశం ఉంటుంది. కార్మిక శాఖకు సంబంధించినటువంటి joint chief inspector of factories ఉంటారు. వారు ప్రమాద తీవ్రత ఏంటి, ప్రమాదం ఎలా జరిగింది, ప్రభుత్వం తరపున వారందరూ కూడా పర్యవేక్షించే అవకాశం ఉంది. యాజమాన్యం నిర్లక్ష్యం ఎంతవరకు ఉంది ప్రమాదం అనే విషయాన్ని వారు నిర్ధారించే అవకాశం ఉంది. అవన్నీ ఇప్పుడే తెలిసే అవకాశం లేదు. ప్రమాదం జరిగిన తర్వాత ప్రస్తుతం అయితే కార్మికులను ఆసుపత్రికి చేర్చడం పైన దృష్టి సారించారు. కార్మిక శాఖకు సంబంధించినటువంటి జాయింట్ చీఫ్ ఇన్స్పెక్టర్ కూడా వారందరూ వెళ్లి ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని పరిశీలిస్తే గానీ ప్రమాద తీవ్రత ఎలా ఉందని తెలిసే అవకాశం లేదు. లోపలికి పరిశ్రమలో కూడా మీడియాను ఎవరిని అనుమతించట్లేదు. ఇప్పటికీ కూడా విషవాయువుల ప్రభావం అలాగే ఉంది. పరిశ్రమ అంతా కూడా వాయువులు విస్తరించి ఉన్నాయి. విషవాయువుల ప్రభావం అలాగే ఉన్నందున బయట వారు ఎవరిని కూడా అనుమతించడం లేదు. ప్రమాదం ఎలా జరిగింది అన్నది కూడా ప్రత్యక్షంగా చూసిన వారు చెప్పే పరిస్థితి లేదు. సాధారణంగా ఇలాంటి ప్రమాదాలు రసాయనిక చర్యల్లో జరిగేటువంటి పొరపాట్ల కారణంగానే ట్యాంకులు పేలుతూ ఉంటాయి. గతంలో కూడా చాలా సందర్భాల్లో ఫార్మాసిటీలో చాలా పరిశ్రమల్లో ఇదే రీతిలో పేలుడు జరిగాయి కాబట్టి రసాయనిక చర్య వల్లే ట్యాంకులో పేలుడు సంభవించిందని భావిస్తూ ఉన్నారు. పూర్తి స్థాయి విచారణ తర్వాత ప్రమాదం ఎలా జరిగిందనేది ఒక నిర్ధారణ వచ్చే అవకాశం ఉంటుంది. శర్మ,
నాగేశ్వరరావు, కుటుంబ సభ్యులు ఏమంటున్నారు? వారికి సమాచారం ఉందా?
పరిశ్రమలో వివిధ ప్రాంతాల నుంచి, వేరే గ్రామాల నుంచి కూడా, వేరే రాష్ట్రాల నుంచి కూడా కార్మికులు పనిచేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు అయితే గాయపడిన వారు ఎవరు అనే విషయంపై సమాచారం రాలేదు. కుటుంబ సభ్యులకు కూడా పరిశ్రమ నుంచి ఇప్పటికే సమాచారం అందించి ఉంటారు. మనకైతే పూర్తి స్థాయి సమాచారం లేదు. కార్మికులందరూ ఏ ఏ ప్రాంతాలకు చెందిన వారు, ఏ ఏ గ్రామాలకు చెందిన వారు అనే సమాచారం లేదు. వారందరూ కూడా మరికొద్ది సేపట్లో గాజువాకలో ఉన్నటువంటి ఆర్కే ఆసుపత్రికి తరలిస్తున్నారు. వీరందరినీ గాజువాక ఆసుపత్రి వద్దకు చేరుకునే అవకాశం ఉంటుంది. సార్.
ధన్యవాదాలు నాగేశ్వరరావు.